నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మధ్యప్రదేశ్లో ఒక వింత ఘటన జరిగింది. అదేంటంటే ప్రేమలు పెళ్ళిళ్ళు కావచ్చు, వివాహిత సంబంధాలు కావచ్చు, ఇలాంటివి అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి. అది మధ్యప్రదేశ్లోని ఒక దగ్గర ఒక గ్రామంలో ఈ ఘటన అయితే జరిగింది. అసలు పెళ్ళైన అబ్బాయి ఒక అమ్మాయిని, పెళ్ళి కాని అమ్మాయిని ప్రేమించాడు. ప్రేమ సాగుతూ ఉంది. అయితే ఆ అమ్మాయికి వేరే సంబంధాలు చూశారు, పెళ్ళి కూడా కుదిరింది. కుదిరిన తర్వాత ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ప్రేమిస్తూనే ఉన్నాడు, వెంటాడుతూ ఉన్నాడు. అలాగే ఒకరోజు ఎక్కడికో పిలిపించుకొని అక్కడ ఆ అమ్మాయిని అక్కడికి రమ్మని చెప్పగా ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళింది. అయితే ఆ అమ్మాయి నా సంబంధం కుదిరింది అని తెలుసుకొని ప్రేమించిన ఆ యువకుడు, పెళ్లి చేసుకొని ఉన్న ఆ యువకుడు ఆ అమ్మాయి పైన మోజుపడి వేధిస్తుండగా ఆ అమ్మాయి కోపం వచ్చింది అంటే కోపం వస్తుంది. ఎందుకంటే తను ప్రేమించినంత కాలం అబ్బాయి వదిలిపెట్టట్లేదు అని చెప్పి బలవంతంగా మాటలు సాగుతుండగా ఆ అబ్బాయికి ముద్దు పెట్టడానికి దగ్గరికి వెళ్ళింది. మొహం దగ్గరికి వెళ్ళి నోట్లో ముద్దు పెట్టి నాలుకను కొరికేసింది. కొరికేసి కొరికేయంగానే ఆ నాలుక నోట్లో నుంచి బ్లడ్ రావడము, నాలుక తెగి కింద పడడము ఇవన్నీ జరిగిపోయాయి. అమ్మాయి అంత కోపం తెచ్చుకున్నది, వద్దు ఇంకా నాకు పెళ్ళి కుదిరింది, ఇంకా నా వెంట తిరగొద్దు అని ఎంత చెప్పినా ఆ అబ్బాయి వినకపోవడము, ఆ అబ్బాయి నోట్లో నాలుక లేకుండా చేసుకోవడము జరిగింది. ఆ అమ్మాయి కొరికేసిందనమాట కసితోటి, కోపంతో అని కొరికేసి ఇంకా ఆ బ్లడ్ రక్తం వస్తుంటే నాలుక కింద తెగి పడిపోయి గిలగిలా కొట్టుకుంటున్నాడు అబ్బాయి. తనే డైరెక్ట్గా వెళ్ళి పోలీసులకు లొంగిపోయింది. పోలీసు అతని పైన కేసు పెట్టింది. ఏంటి విచారణ అంటే, అబ్బాయికి ముందే పెళ్ళయింది, అయినా నన్ను ప్రేమిస్తున్నాడు, అక్కడికి రమ్మంటున్నాడు అని చెప్పింది. అయితే నాకు పెళ్ళి కుదిరింది, వేరే సంబంధము, నేను పెళ్ళి చేసుకోవడానికి రెడీగా ఉన్నాను అంటే పెళ్ళి కుదిరిన అబ్బాయితోటి ఈ అబ్బాయి నా పైన ఇష్టం పెట్టుకొని నన్ను వెంటాడుతూ ఉన్నాడు, అందువల్ల నాకు కోపం వచ్చి ఇట్లాంటి పరిస్థితిని చేజేతుల నేను చేయవలసి వచ్చింది. కోపంతో కసితో వద్దన్న నా పైన ప్రేమ పెంచుకోవడం వల్ల ఇలాంటి ఘటన జరగాల్సి వచ్చిందని చెప్పి తనే పోలీస్ స్టేషన్కి పోయి లొంగిపోయింది అమ్మాయి. చూడండి, ప్రేమించిన పెళ్ళైన అబ్బాయి పెళ్ళి కాని అమ్మాయి వెంట తిరిగి ఇలాంటి పనులు చేయడము తప్పే కదా. అలాంటప్పుడు తను అమ్మాయి వద్దు ఇంకా నాకు పెళ్ళి కుదిరింది అన్నప్పుడు దూరం జరిగిపోవాలి.
ఆ అమ్మాయి ఎంత చెప్పినా వినకపోగా ఇంకా ఆ అమ్మాయికి కోపం వచ్చి ఇట్లాంటి పరిస్థితి చేసింది. ఇప్పుడు ఆ అబ్బాయి నాలుక ఏ రకంగా అబ్బాయికి మాటలు వస్తాయా రావా సంగతి పక్కన పెడితే, ఆ అమ్మాయికి ఎంత కోపం వచ్చి ఆ పని చేసి ఉంటుందో అర్థం చేసుకోవాలి. ఇంకా మాటలు ఇంకా నాలుక తెగి కింద పడిందంటే మాటలు ఇంకా వచ్చేది రాంది డాక్టర్లు చెప్తారు. ఇంకా బాగా ఆ అబ్బాయికి ఇక్కడ సగం నాలుక కొరికి పడేసింది. అంత ఘోరంగా తయారయ్యారు ఆడవాళ్ళు. మగవాళ్ళు ఒక పక్క విడ్డూరంగా తయారు అవుతే ఆడవాళ్ళు ఇంకా అంతకంటే కసిగా, అంతకంటే రెచ్చిపోయి చాలా ఇట్లాంటి ఘటనలు జరుపుతున్నారు. కోపము అనేది ఎంతవరకు ఎంత స్థాయికి తీసుకెళ్తుందో అర్థం చేసుకోవాలి. చెప్పిన మాట వినలేదు అంటే ఇంకా అక్కడ ఏదో జరుగుతుంది ఇంకా ముందు అనేది ఊహించుకోవాలి. ఆ ఊహించుకొని పక్కకు తప్పుకుంటే క్షేమంగా బయటపడతాం. లేదా మనిషికి ఆపదైనా రావచ్చు, ఏదైనా జరగవచ్చు ఇంకా. అందువల్ల మన ఏది ఏది జాగ్రత్తలు చేసుకున్నా ఆ అమ్మాయి వద్దన్నప్పుడు ఊరుకుంటే ఆ అబ్బాయి జీవితం బాగుండేది కదా. ఇప్పుడు పరిస్థితి చూడండి ఎట్లా ఉందో.